337 అనేది ప్రైమ్ నెంబరా కాదా ఎలా ఐడెంటిఫై చేసుకోవాలంటే ఈ 337ని రూట్ 337గా రాసుకోవాలి. రూట్ 337 అనేది మనకి స్క్వేర్ నెంబర్స్ మీద కొంత ఐడియా ఉండాలి. 18 స్క్వేర్ వచ్చేసి 324, 19 స్క్వేర్ వచ్చేసి 361. అంటే ఇది 18కి 19కి మధ్యలో ఉంటుంది, 18కి 19కి మధ్యలో ఉంటుంది. ఇప్పుడు ఈ 19 నెంబర్ కంటే తక్కువ ఉన్నటువంటి ప్రైమ్ ఫ్యాక్టర్స్, ప్రైమ్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రైమ్ నెంబర్స్ అనేవి 337ని డివిజబుల్ చేయకపోతే సో 337 అప్పుడు ప్రైమ్ నెంబర్ అని చెప్పొచ్చు. మరి 19 కంటే తక్కువ ఉన్నటువంటి ప్రైమ్ నెంబర్స్ ఏంటి? 2, 3, 5, 7, 11, 13, 17, నెక్స్ట్ 19. సో ఇది 2తో డివిజబుల్ కాదు, ఎందుకు? లాస్ట్ ఈవెన్ నెంబర్ లేదు కాబట్టి. 3, 3 + 3 6 + 7 13, 3తో డివిజబుల్ కాదు. నెక్స్ట్ 5, లాస్ట్ 5 are 0 ఉన్నప్పుడు 5తో డివిజబుల్ అవుతుంది, 5తో డివిజబుల్ కాదు. నెక్స్ట్ 7, 7 4 జా 28, 557 డివిజబుల్ కాదు. 11 టేబుల్లో డివిజబుల్ కావాలంటే 7 + 3 10, 10 - 3 7 అవుతుంది కాబట్టి 11తో డివిజబుల్ కాదు. నెక్స్ట్ 13, 13 2 జా 26, 7, 77 డివిజబుల్ కాదు. 17, 17 1 జా 17, 16, 167 అనేది 17 టేబుల్లో డివిజబుల్ కాదు. అంటే 19 కంటే తక్కువ ఉన్నటువంటి ప్రైమ్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఆ నెంబర్స్ డివిజబుల్ కాదు కాబట్టి now 337 is the prime number. So ప్రతిసారి ఎక్కువసార్లు అడుగుతున్న క్వశ్చన్ అండి, కారణాంకాల సంఖ్య. ఏదైనా ఒక నెంబర్ ఇచ్చినప్పుడు దీనికి ఎన్ని కారణాంకాలు ఉంటాయి, నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలంటే ఆ ఇచ్చిన నెంబర్ని ప్రధాన సంఖ్యల యొక్క ఘాత రూపంలో రాసుకోవాలి. ప్రధాన సంఖ్యల యొక్క లబ్ధం యొక్క ఘాత రూపంలో రాసుకోవాలి. రాసుకున్న తర్వాత సో ఇక్కడ formula a power p into b power q into c power r into d power s రాసిన తర్వాత ఇక్కడ number of factors వచ్చేసి ఏమవుతుంది అంటే సింపుల్గా పి ప్లస్ 1, ఈ పీకి ఒకటి యాడ్ చేసుకోవాలండి, into q plus 1 into r plus 1 into s plus 1. So ఈ ఫ్యాక్టర్స్ పవర్స్ అన్నింటినీ ప్లస్ 1 యాడ్ చేసుకుంటూ ప్రొడక్ట్ చేసుకుంటే నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ వస్తుంది. ఎగ్జాంపుల్ 48. ఈ 48ని మనం ఎలా రాసుకుంటాం అంటే 2 ఇంటూ 24 రాసుకుంటాం. మళ్ళీ స్ప్లిట్ చేసుకుంటే 2 ఇంటూ 2 ఇంటూ 12 రాసుకుంటాం. మళ్ళీ స్ప్లిట్ చేసుకుంటే 2 ఇంటూ 2 ఇంటూ 6 రాసుకుంటాం. నెక్స్ట్ స్ప్లిట్ చేసుకుంటే 2 ఇంటూ 2 ఇంటూ 2 ఇంటూ 3 రాసుకుంటాం. ఫైనల్గా 2 to the power 4 into 3 power 1 అని రాసుకుంటాం. సో ఇక్కడ పవర్ 4, ఇక్కడ పవర్ 1. నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ కారణాంకాల సంఖ్య, నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ వచ్చేసి మనకి ఎన్ని ఉంటాయంటే ఈ పవర్కి ఒకటి యాడ్ చేసుకోవాలండి, 4 + 1 ఇంటూ ఈ పవర్కి ఒకటి యాడ్ చేసుకోవాలి, 1 + 1, 4 + 1 అంటే 5 ఇంటూ 2, 5 2 జా 10. Number of factors 10.